నమస్తే, నేను doctor Prashanti, Aditya multi speciality dental clinic, Eluru road, Chuttugunta signal దగ్గర, సీతారాంపురం, vijayawada. ఈరోజు మనం ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ గురించి మాట్లాడదాం. అంటే ఏంటి, ఇది ఎప్పుడు వినలేదే అనుకుంటున్నారా? రోజు సినిమాలకి వెళ్ళినప్పుడు మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయండి. క్యాన్సర్ వచ్చింది, నోరు తెలవలేకపోతున్నాడు, లేకపోతే దవడ తీసేశారు అని మనం ఎన్నోసార్లు సినిమాకి వెళ్ళినప్పుడు బ్రేక్లో కానీ స్టార్టింగ్లో కానీ యాడ్ చూస్తుంటాం చూసారా? క్యాన్సర్ అది క్యాన్సర్ కన్నా ముందల స్టేజే ప్రీ క్యాన్సరస్ లీషన్ అంటారు. దీన్నే ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటాం. చాలామంది మా పేషెంట్స్ గుట్కా నవ్వులుతూ కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి నైట్ దాకా నములుతూనే ఉంటారు, లేకపోతే బుగ్గను పెట్టుకొని దాన్ని అట్లానే ఉంచుతారనమాట. అట్లానే కొందరు రివర్స్ స్మోకింగ్ చేస్తారు. మీరు కొన్ని డిస్ట్రిక్ట్, శ్రీకాకుళం అటు పక్కన డిస్ట్రిక్ట్స్కి వెళ్తే ఇంతకు ముందు కాలంలో ఎక్కువగా ఇన్నర్ పార్ట్స్కి వెళ్తే రివర్స్ స్మోకింగ్ అంటే స్మోక్ని లోపలికి పెట్టుకొని సిగరెట్ని స్మోక్ చేస్తారనమాట. ఇట్లాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంటుందంటే మనకి ఈ ఫేషియల్ మజిల్స్, ఓరల్ మజిల్స్ ఉంటాయి లోపల పక్కన, నోట్లో లోపల పక్కన ఉండే మజిల్స్లో మనకి మజిల్ ఫైబర్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ మజిల్ ఫైబర్స్ డ్యామేజ్ అయిపోయి మనము నోరు కూడా తెరవలేని పరిస్థితి ఉంటుంది ఆ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి. సో గుట్కా, పాన్ ఇవన్నీ కంటిన్యూస్గా చూ చేయడం వల్ల, లేకపోతే బుగ్గలో పెట్టేసుకొని అట్లానే వదిలేయడం వల్ల ఈ మజిల్ ఫైబర్స్ అనేవి డ్యామేజ్ అయ్యి వాళ్ళు నోరు కూడా సరిగ్గా తెరవలేరు. ఫస్ట్ థింగ్ అది. సెకండ్ పాయింట్, మనం మామూలుగా ఏ ఫుడ్ అయినా తినగలుగుతాం, కానీ వాళ్ళు కొంచెం కారం తగిలినా మంట పుడుతుంది అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలానే ఫుడ్ తినాలి అన్నప్పుడు కూడా వాళ్ళకి కొంతమందికి ఉప్పు తగిలినా కూడా నాకు మంట పుడుతుంది అంటారు. అలానే ఇందాక మనం డ్రై మౌత్, వాళ్ళకి నోట్లో లాలాజలం అనేది కూడా సరిగ్గా ఊరదనమాట. దానివల్ల వాళ్ళకి నోరంతా ఆరిపోయినట్లు ఉంటుంది, డ్రై మౌత్ అంటాం దాన్ని. ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వస్తుంటాయి. This is a hint before cancer, అంటే దీన్ని ప్రీ క్యాన్సరస్ లీషన్ అంటాం. అందుకనే క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, ఈ లక్షణాలు మీకు వచ్చినాయి అని బిఫోరే మనకి హింట్ ఇస్తుంది. సో ఇట్లాంటి స్టేజెస్లో వాళ్ళు హ్యాబిట్ని బ్రేక్ చేసుకోకపోతే ఇది క్యాన్సర్ కింద మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.